బ్రహ్మసూత్ర మరకత శివలింగం.
చెంబు తీసుకొని ఏమన్నా ఉంటే కలుపుకోండి.
అయితే అన్నదానము ఆదివారం, సోమవారం, పౌర్ణమి, అమావాస్య.
Hi friends, welcome to Thirumal vlogs. ఈ వ్లాగ్లో తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లాలో శంకర్పల్లి మండలానికి రెండు కిలోమీటర్ల దూరంలో చందిప్ప అనే గ్రామంలో బ్రహ్మసూత్ర మరకత శివలింగం అనే దేవాలయం ఉంటుంది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను. ఈ చందిప్ప గ్రామం అనేది మెయిన్ రోడ్కి రెండు కిలోమీటర్ల దూరం లోపలికి ఉంటుంది. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలి అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు మనం చందిప్ప గ్రామంలోకి వచ్చేసాము. ఇక్కడ కమాన్ ఉంటుంది. బ్రహ్మసూత్ర మరకత శివలింగానికి స్వాగతం అనే ఒక బోర్డు ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు ఆ శివాలయానికి ఎలా వెళ్ళాలి అనేది ఇండికేట్స్ బోర్డ్స్ మనకు కనబడతాయి. దాన్ని చూసుకుంటూ మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు టెంపుల్ దగ్గరికి.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. మొత్తానికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చిన. ఇదన్నమాట బ్రహ్మసూత్ర మరకత శివలింగం టెంపుల్.
ఈ శివాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే కాలభైరవుడే క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి శివాలయం అన్నమాట. కాశీలో కాలభైరవుడు ఉంటాడు క్షేత్రపాలకుడు. ఇక్కడ శంకర్పల్లిలో ఈ మరకత శివలింగానికి క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి శివాలయం అన్నమాట. ఈ శివాలయం అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ పొలాలు ఉంటాయి. ఆ పొలాల మధ్యలో ఈ శివాలయం ఉంటుందన్నమాట. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ధ్వజస్తంభానికి ఎదురుగా బిల్వాష్టకం ఉంటుంది. ఈ బిల్వాష్టకం అనేది ఖచ్చితంగా చదవాలి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి శివలింగం గురించి మీకు తర్వాత చెప్తాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి కళ్యాణ మండపం అంట ఇది. చాలామంది భక్తులు ఇక్కడ కళ్యాణం కూడా చేసుకుంటారట. ఈ కళ్యాణం చేసుకున్న తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు కనిపిస్తున్నట్టు శివలింగం గురించి నేను చెప్తా అని చెప్పాను. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టాలి. ఈ శివలింగాన్ని ఎందుకు ఇక్కడ ప్రతిష్ఠించారు, ఎలా బయటపడింది అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఈ శివాలయం అనేది శిథిలావస్థకి వచ్చినప్పుడు మొన్న రీసెంట్గా రెండు వేల పదిహేనులో పునఃప్రతిష్ఠ చేసినప్పుడు పునాది చేసేటప్పుడు ఆ శివలింగం అనేది బయటపడిందంట. సో రెండు శివలింగాలు పక్క పక్కన పెట్టొద్దు కాబట్టి అక్కడ ఎదురుగా ప్రతిష్ఠించారట. అలాగే శివలింగాన్ని ఎలా మనం ప్రదక్షిణలు చేయాలనేది మనకు అక్కడ ఆ బోర్డుపై మనకు క్లా క్లియర్గా కనబడుతూ ఉంటుంది. దాన్ని అనుసరించి మనము శివాలయంలో ఎలా ప్రదక్షిణలు చేయాలి, ఎన్ని ప్రదక్షిణలు చేయాలనేది ఆ బోర్డుపై మనకు కనిపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి సాధువులు అఘోరులంట. వాళ్ళు కాశీ నుండి వచ్చాము మేము అని మాతో మాట్లాడారు. కానీ నమ్మాలా వద్దా అని నేను వదిలేశాను వాళ్ళకే. సో చాలా ఈ టెంపుల్ అనేది చాలా విశిష్టత కలిగి ఉంది. ఈ టెంపుల్ ఏంది, అసలు ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ అఘోరి ఈయనతో మాట్లాడాను నేను. సో ఇక్కడ మనకు టెంపుల్కి ఎదురుగానే అక్కడ కాయిన్స్ నిలబెడతారు అనమాట. ఆ కాయిన్స్ ఎందుకు నిలబెడతారు, మన మనసులో కోరిక కోరితే ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనేది కాయిన్స్తో అక్కడ పెట్టి వాళ్ళ భక్తిని చాటుకుంటారట. నేనైతే అభిషేకం టోకెన్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్తున్నాను. అభిష ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా అభిషేకం చేయాలట. ఈ లోపలికైతే వెళ్తున్నాను. ఇక్కడ నియమ నిబంధనలు ఏంటనేది అక్కడ గోడపై అతికించడం జరిగింది. ఇక్కడ స్త్రీలు ఎలా రావాలి, పురుషులు ఎలా రావాలి, సాంప్రదాయ పద్ధతుల్లో రావాలని అక్కడ బోర్డు పెట్టారు. కానీ చాలామంది రాలేదు. omnamahshivaya, హరహర మహాదేవ శంభో శంకర. బ్రహ్మసూత్ర మరకత శివలింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారు, ఎందుకు ప్రతిష్ఠించారు అనేది ఇప్పుడు మనం చూద్దాము. మరకతం అంటే పచ్చ అని అర్థము. అప్పట్లో నవగ్రహాల్లో అత్యంత విలువైన రాయి అనేది ఆ, మరకతం అంట. ఆ మరకతాన్ని మలిచే ఈ శివలింగాన్ని ఆ, ప్రతిష్ఠించారనమాట. ఎవరు ప్రతిష్ఠించారు అంటే సాక్షాత్తు ఆ శ్రీరాముడే ఈ శంకర్పల్లికి వచ్చి ఈ మరకత శివలింగాన్ని ప్రతిష్ఠించారంట. అప్పటి నుంచి ఈ శివలింగం అనేది ఇక్కడ వెలుగులోకి వచ్చిందంట. రాను రాను అక్కడ ఆ శిథిలావస్థలోకి వచ్చిన ఆ శివాలయాన్ని అప్పట్లో ఉన్నటువంటి పదకొండో శతాబ్దంలో ఉన్నటువంటి రాజైనటువంటి చోళ రాజు అయినటువంటి ఆరవ రాజు విక్రమాదిత్య ఈ దేవాలయాన్ని సందర్శించి ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ శివాలయాన్ని కొంచెం మెరుగులు దిద్ది తిరిగి పునఃప్రారంభించాడట. బ్రహ్మసూత్ర మరకత శివలింగం అనేది, బ్రహ్మసూత్ర అంటే అర్థం ఏంటంటే లక్ష శివాలయాన్ని మనం దర్శించుకుంటే మనకు ఎంత ఫలితం వస్తుందో ఈ మరకత శివలింగాన్ని ఒకేసారి దర్శించుకుంటే మనకు అంత ఫలితం వస్తుందన్నమాట. అంటే మరకత శివలింగానికి ఉన్నటువంటి అంత దైవిక శక్తి అనేది ఉంటుందంట. అయితే స్వామివారి పక్కనటువంటి అమ్మవారు రెండు వేల పదిహేనులో ప్రతిష్ఠించారంట పక్కన. ఇంత ముందుకు వెనకాల ఉండేదట. అయితే స్వామివారిని పక్కనే ప్రతిష్ఠించాలని ప్రతిష్ఠించారట. ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఈ దేవాలయము కాలభైరవుడు అనమాట. కాలభైరవుడే క్షేత్రపాలకుడుగా ఉన్నటువంటి దేవాలయం ఈ శంకర్పల్లి. ఇంకోటి కాశీలో ఉంది. ఆ కాశీ తర్వాత ఈ శంకర్పల్లి అనమాట. ఇక్కడ లైన్ కట్టి ఎందుకున్నారు, ఏంది, దేనికోసం లైన్ కట్టారు అనేది ఇప్పుడు మీకు ఆహ్, చెప్తానన్నమాట. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఆ రాయి అనేది, ఆ లింగం అనేది, ఆ రాయి రూపంలో ఉన్నటువంటి లింగాన్ని మనం గట్టిగా మన మనసులో మన కోరికలు ఏమన్నా ఉంటే ఆ కోరికను మనం గట్టిగా కోరుకొని ఆ శంకరుని మనసులో తలుచుకొని ఆ రాయిపై మన రెండు చేయిలు పెడితే ఆ రాయి తిరిగిందనుకో ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ ఆ, శివాలయంలో ఉన్నటువంటి స్థానికులు చాలామంది చెప్పారు. ఆ రాయి అయితే నాకైతే ఆ రాయి అయితే తిరిగింది. ఆ, నేను కోరిక కోరాను, ఆ రాయి నాకైతే తిరిగింది. ఇప్పుడు మీరు చూడొచ్చు ఆ వీడియోలో. అయితే నేను చాలా షాక్ అయిన విషయం ఏంటంటే, ఎవరికైనా తిరుగుతుందిలే దాన్నేముందిలే అనుకున్నాను. కానీ అక్కడ టెన్ మెంబర్స్ ట్రై చేస్తే అక్కడ త్రీ మెంబర్స్కి మాత్రమే తిరుగుతుంది, మిగతా వాళ్ళకి తిరగట్లేదు. అది నేను చూసి చాలా షాక్ అయ్యాను. నిజంగా అసలు దేవుడు ఉన్నాడు అనదానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ లింగంపై చేయి పెడితే మనకు ఖచ్చితంగా వైబ్రేషన్ అనేది మనకు కనబడుతుంది. ఆ ఫీల్ని నేను అనుభవించాను. పదకొండవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయము ముచ్చుకుంద నది ఒడ్డున ఉంటుంది. ఆ, ముచ్చుకుంద నది ఒడ్డున అంటే ముచ్చుకుంద నది అనేది ఏందో అనుకునేరు, అది మూసీ నది అనమాట. మూసీ నదికి పూర్వము ముచ్చుకుంద అని పిలిచేవారు. ఈ మూసీ నది వల్ల, వరదల వల్ల ఈ ఆలయం అనేది కనుమరుగైపోయిందనమాట. అయితే ఈ ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేసేటప్పుడు రెండు వేల పదిహేనులో ఆ మరకత శివలింగానికి ఎలాంటి గీతలు పడకుండా ఆ శివలింగాన్ని మొత్తము ధాన్యాలతో కప్పి ఉంచిరట. ఆ రాముడు ప్రతిష్ఠించినటువంటి ఆ శివలింగాన్ని కదపకుండా కేవలం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గోడలను మాత్రమే పడగొట్టి ఆ, మళ్ళీ ఆ, పునఃప్రతిష్ఠ చేసిరంట. ఈ బ్రహ్మసూత్ర మరకత శివలింగం అనేది తెలంగాణ రాష్ట్రంలో అంటే మూడు ప్లేసుల్లో ఉందంట. ఒకటి జోగులాంబ, ఇంకోటి పాపనాశనం, ఇంకోటి ఈ శంకర్పల్లిలో. అయితే కార్తీక మాసంలో అంట చాలా విశిష్టతను కలిగి ఉంటుందంట. చాలామంది భక్తులు ఉదయాన్నే వచ్చి ఇక్కడ దీపారాధన చేస్తారట. ఆ, పంచాభిషేకము, అలాగే జలాభిషేకము, చాలా అభిషేకాలు చేసి ఇక్కడ చాలా పవిత్రమైన ఆ, భక్తితో ఇక్కడ ఆ, స్వామివారిని కొలుచుకుంటారట. ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఏ ఏ టైంలో జరుగుతుంది అనేది ఇప్పుడు అన్న చెప్తాడు.
అయితే అన్నదానము ఆదివారం, సోమవారం, పౌర్ణమి, అమావాస్య, పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ పెళ్ళిళ్ళు చేసుకుంటే కానీ అన్నీ ఇక్కడ జరుగుతుంటాయి.
ఉమ్. ఇక్కడ పెళ్ళి కూడా ఇదా?
ఆ పెళ్ళిళ్ళు కూడా చేస్తారు.
ఓకే
కార్తీక మాసంలోనేమో పూజలు అవుతాయి.
ఓకే
మాఘమాసం పౌర్ణమి రోజు సామూహిక సత్యనారాయణ వ్రతాలు అయితే శివరాత్రి రోజు కళ్యాణం అవుతుంది, ఊరేగింపు.
ఆహా. ఓకే.
అయితే మేము వెళ్ళిన రోజు ఆడ ఎవరిదో పుట్టినరోజు జరిగింది. ఆ రోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆ రోజు మేము ఆ స్వామివారి ప్రసాదం అయితే తిన్నాము. ఆ, ఏదేమైనా శివుడు అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏదో రూపంలో మనకు దేవుడు ఆ, దర్శనమిస్తాడు అనేది ఆ రోజు మాకు అనిపించింది.
ఇప్పుడు మనకు ఆ బ్లూ బోర్డుపై మనకు మూడు అష్టకాలు కనబడతాయి. లింగాష్టకము, శివాష్టకము, కాలభైరవ అష్టకము. ఖచ్చితంగా ఈ మూడు అష్టకాలను పఠించాలంట. అయితే స్వామివారికి పూజ చేయడానికి ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ మనకు దొరుకుతుంది. ఆ అభిషేకం చేయడానికి కానీ, విభూతి కానీ, పూలు కానీ, కొబ్బరికాయ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ మనకు దొరుకుతుందన్నమాట. అయితే నవగ్రహంలో బుధగ్రహానికి చెందిన రత్నంగా ఈ మరకత లింగాన్ని భావిస్తారట. అయితే ఈ మరకత శివలింగాన్ని పూజిస్తే దోష నివారణ కావచ్చు, గ్రహ పీడలు కావచ్చు. అలాగే ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుందంట. ఇక్కడ ఉన్నటువంటి మరకత శివలింగాన్ని వైద్యనాథుడుగా కూడా కొలుస్తారట. ఎందుకంటే మనకు ఆ ఆరోగ్యం ఏమన్నా బాగా లేకుంటే ఇక్కడ తొమ్మిది సోమవారాలు వచ్చి ఆ స్వామివారికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుందని ఇక్కడ ఉన్నటువంటి ఆ పంతులు గారు చెప్పారు నాకు. ఖచ్చితంగా ఇక్కడ స్వామివారిని నమ్ముకొని ఐదు వారాలు సోమవారాలు వచ్చి అభిషేకం చేస్తే ఆరోగ్యం ఖచ్చితంగా కుదుటపడుతుందని ఆ పంతులు గారు చెప్పారు. అయితే పౌర్ణమి రోజు ఈ ఆలయానికి ఇంకో విశిష్టత ఉంది. పౌర్ణమి వెన్నెల్లో ఆ వెలుతురు అనేది, వెన్నెల వెలుతురు అనేది ఆ శివలింగంపై పడ్డప్పుడు ఆ శివలింగం అనేది ఇంకా పవర్ఫుల్గా ఉంటుందంట. ఆ సమయంలో మనం దర్శనం చేసుకుంటే ఇంకా శక్తివంతమైన ఆ స్వామివారి అనుగ్రహాన్ని మనం పొందవచ్చట. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఆ స్థానికులు ఆ రోజు పౌర్ణమి రోజు ఆ శివాలయంలో లైట్లన్నీ ఆపేసి ఆ వెన్నెల కాంతుల్లో చాలామంది దర్శనం చేసుకుంటారట. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఇదనమాట శంకర్పల్లిలో ఉన్నటువంటి బ్రహ్మసూత్ర మరకత శివలింగానికి సంబంధించిన పూర్తి వివరణ. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. మీరు ఈ ప్లేస్ని విజిట్ అయ్యి ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని టైప్ చేయండి. Thank you for watching. Om నమ శివాయ.